హాయ్, నమస్తే. నేను Elikatte Shankar Rao, right politics. ఈరోజు మన గెస్టు కొంపెల్లి వెంకట్ గౌడ్, మంచి రచయిత, సాహిత్యంలో తోపుసింగ్, అద్భుతమైనటువంటి పుస్తకాలు వేసిండు. మనకు మాట ముచ్చట, ధర్మభిక్షం, ఒడవని ముచ్చట, ప్రొఫెసర్ జయశంకర్ సార్ది, untold lessons doctor Nomula Satyanarayana గారిది, తర్వాత నీళ్ళ ముచ్చట విద్యాసాగర్ రావు గారిది, తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా సర్దారు సర్వాయి పాపన్న గురించి తవ్వి బయటికి తీసి పుస్తకంగా వేసిన తర్వాత ఇవాళ జనంలోకి పోయింది. అద్భుతమైన పుస్తకాలు వేసిండు. అన్నిటికంటే ఎక్కువ ఏమిటంటే అనుభవాలను ఎట్లా పుస్తకంగా వేయాలనేది తెలుగు సాహిత్యంలో ఒక ప్రయోగం చేసి నాబోటి వాళ్ళకు కూడా ప్రేరణ ఇచ్చింది. అటువంటి కొంపెల్లి వెంకటగౌడ్ అన్న ఈరోజు నోముల సత్యనారాయణ సార్ ఇంటికి వచ్చిండో పని మీద సార్ ఇంట్లోనే మాట్లాడుకుంటున్నాం. ఆయనతో కాస్త ముచ్చట్లు నెమరేసుకున్నాం. హాయ్, నమస్తే అన్న. ఎట్లా ఉంది? నోముల సార్ ఇంట్లోనే ఉన్నాం మనం,
అసలు మొదటిసారి పైకి ఎక్కడం, వంద సార్లు వచ్చినా కూడా ఎప్పుడు కిందనే, కింద నుంచి కిందికి వెళ్ళిపోయేది.
అంతేనా? అవును అవును, కిందనే కూర్చున్నాం. అవును అవును అవును
అంటే అవసరం పడలేదు సార్ కూడా, ఏ ఏదున్నా కిందనే అన్ని మాట్లాడుకునేది, దాపరికాలు స్పెషల్గా ఏమి ఉండవు కదా.
అవును అవు అవు
సో ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల పైకి ఎక్కడం, ఏదో ఒక అవకాశం.
అయితే మనం ఇప్పుడు నీ గురించి, నీ ప్రయాణం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు సాహిత్యం వైపు ఎందుకు మళ్ళీనామన్నా, ఎట్లా నీకు పుస్తకాలు ఏ ఏజ్లో వచ్చింది, అసలు పుస్తకాల వైపు ఎందుకు వచ్చినావు రాయాలని?
అంటే ఏ ఏ ఏజ్లో
అట్లా
రాయడమా చదవడము?
చదవడము, రాయడము ఇప్పుడు వెనక ముందు జరుగుతాయి కదా.
బేసిక్ బేసిక్ అయితే అంటే చిన్నప్పటి నుంచే ఫిక్షన్ స్టోరీస్ అలవాటు ఉంది, చదవడం.
చదవడం, రీడింగ్ ఉంటుంది కదా.
ఎవరింట్లో పుస్తకాలు ఉన్నా పోయి చదువుకునే చదవడమే, వేరే ఉండేది కాదు. అప్పుడు చిన్నోళ్ళం కాబట్టి మనకు వ్యవసాయం, ఈ కళ్ళు పని తాళ్ళెక్క బాపం కలుకువ మునగాల మండలం, కోదాడ కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు సూర్యాపేట జిల్లా.
మీ మీ సొంత ఊరే ఊరు ఉండేది మునగాల మండలం, ఇప్పుడు సూర్యాపేట జిల్లా అయిందేమో. అబ్బో.
సో అట్లా పుస్తకాలు చదవడం. ఇంకోటి, నేను క్లాస్ ఫస్ట్ ఉండేది, ఫస్ట్ క్లాస్ నుంచి క్లాస్ ఫస్ట్, అంటే ఇంకా ఎంకరేజ్మెంట్, చదువు చదవాలి ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్. ఆ తర్వాత కొంత ఏజ్ వచ్చిన తర్వాత చిన్న చిన్న డిటెక్టివ్ నవల్స్. అంతకుముందు చందమామ, బుజ్జాయి, బాలమిత్ర, బాల సాహిత్యం కంప్లీట్గా ఎన్ని మ్యాగజైన్స్ ఉంటే అన్ని మ్యాగజైన్స్ చదివేది.
బాల సాహిత్యం కదా.
తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత అవి తగ్గిపోయి డిటెక్టివ్స్, డిటెక్టివ్స్ ఇంకా ఈ దీంట్లో ఏమి లేదు అనిపించిన తర్వాత మెల్లగా ఎండమూరి, మల్లాది, ఈ
ప్రైమరీ స్టేజ్లో ఎవరైనా ఈ కమర్షియల్ లెవెల్లో చదివేటట్టుంది కదా,
ఈ ఎండమూరి వీళ్ళకి వచ్చే వరకు మనకు పెద్ద రచయితల రెఫరెన్స్లు కనిపించేవి, దాంట్లో పుస్తకాల పేర్లు ఉండేటివి.
దొరుకుతాయి అది. అవును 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 అవును.
అప్పుడు ఏమైందంటే సీరియస్ నవలలు పరిచయం అయింది. ఆ తర్వాత మా తాతతో ఆయన కొండి పెట్టడానికి నేను ఈ గంధారు ఎస్ఎల్బిసి, గుర్రంపూడు, కనగల్లు ఆ పనిచేసేది కాబట్టి నాకు ఆయన హెల్ప్
అంటే మీ తాత అక్కడ పనిచేసేది, ఎస్ఎల్బిసిలో పనిచేసేది. అచ్చా అచ్చా
వాచ్మెన్కి పనిచేసేది. అయితే గుర్రంపూడిలో మళ్ళీ లైబ్రరీ, లైబ్రరీ మొత్తం అది చదివేది.
అచ్చా. తిప్పేసినావు, చదివేసి.
చేసిన.
ఉమ్.
తర్వాత న్యూస్ పేపర్స్ ఎయిట్ పేజీలు అప్పుడే చదివేది, ఎయిట్ పేజీలు ఆర్టికల్స్ అప్పుడే చదివేది.
ఉహుం.
ముఖ్యంగా ఆంధ్రప్రభ అప్పుడు బాగుండేది, సాహిత్యం కూడా, సాహిత్య గవాక్షం ఫేమస్ అప్పుడు.
అవు. ఉమ్.
తర్వాత ఇంటర్మీడియట్కు Nalgonda library, junior government junior college, మళ్ళీ లైబ్రరీ కార్డ్స్ ఇవి అలవాటు, రోజుకు రెండు నవలలు చదివేది.
um. ఉమ్. అవును. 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 ఉమ్. ఉమ్.
సో అట్లా చదవడం, టెక్స్ట్ బుక్స్ అది వేరే,
అవును. అవును. ఇది సా- ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంట్రెస్ట్.
ఇది మన ఇంట్రెస్ట్, మన మన ఇంట్రెస్ట్.
అవును.
తర్వాత నేను ఇంటర్లో <clears throat> CEC తీసుకున్నా, ఎందుకంటే నాకు మ్యాథమెటిక్స్ భయం, నాకు రావు అసలు లెక్కలు రావు.
ఉమ్. ఉమ్.
సైన్స్ కూడా అంతే, పాస్ వరకే, అంటే ఫస్ట్ క్లాస్ పాస్ వరకే.
ఉమ్. ఉమ్.
ఇక నాకున్న ఆప్షన్ ఏంటి,
ఉమ్.
సిఈసి కాబట్టి నాకు ఒక ఫ్రెండ్ అడ్వైజ్ ఏమి ఇచ్చిందంటే, సిఈసి తీసుకుంటే నీకు నాకు కామర్స్ రాకపోతే బీఏలోకి వెళ్ళిపోవచ్చు అన్నారు, ఒక ఆప్షన్ ఉంది కదా అని చెప్పి సిఈసి తీసుకున్నా.
ఉహుం. ఉమ్. ఉమ్.
నాకు లెక్కలు అసలే రావు కదా, సిఈసి కామర్స్ సున్నా, టీవీలో ముప్పైకి ముప్పై, ఇంకొక ప్రాబ్లం చేస్తే పాస్.
ఉమ్. తర్వాత ఆ, ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత degree degree Nalgonda N G college.
intermediate తర్వాత నేను Nalgonda N G college, అప్పుడు మనకు ఇంగ్లీష్ ఈ రీడింగ్ వల్ల కొంచెం ఇంగ్లీష్ భాష మీద కూడా మన డిక్షనరీలు ఈ భాష మీద కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సో అట్లా బిఏ ఇంగ్లీష్ తీసుకున్నా.
ఉమ్. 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 ఉమ్.
ఆ బిఏ ఇంగ్లీష్ తీసుకున్నాక ఇక నా అదృష్టం పండింది.
ఉమ్.
ఇక అక్కడ నోములు సార్ ప్రత్యక్షం డిగ్రీలో బా బిఏలో ఫస్ట్ ఇయర్లో ఆయనని ఇంకా ఒక ఏమంటారు, ఒక ఉన్నత శిఖరం, ఒక మహానుభావుడు, ఏమంటే ఒక అడ్మైరింగ్ ఫిగర్ అంతే.
ఉమ్. ఎక్కడ డి డిగ్రీలో ఎన్జి కాలేజీలో పరిచయం. ఆ. ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఆయన క్లాసులు అయితే నాకు బయట చదివి నేర్చుకోవాల్సిన చదవాల్సిన అవసరం పడేది కాదు, ఎందుకంటే అన్నీ ఆయన చెప్పేది, సాహిత్యం మొత్తం ఆయన పరిచయం చేసింది, పుస్తకాలు, దాంట్లో ఉన్న కంటెంట్ ఎట్లా మంచి ఎట్లా లిటరేచరే కాబట్టి మాకు సిలబస్లో కొన్ని సిలబస్లో కొన్ని పోయిటరీ ఉంటుంది, షార్ట్ స్టోరీస్ ఉంటాయి, నావెల్స్ ఉంటాయి, డ్రామా ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అవి ఎట్లాగో చదువుతాము. అవి చెప్పేటప్పుడు మాకు వందల రెఫరెన్స్లు చేశారు.
వేరే పుస్తకాలు రచయితల గురించి మాట్లాడారు.
టెక్ క్లాస్లో సబ్జెక్ట్ తక్కువ చెప్పేది, వరల్డ్ హిస్టరీ ఎక్కువ చెప్పేది, ఇండియన్ హిస్టరీ, వరల్డ్ హిస్టరీ, ఏది లిటరీ హిస్టరీ.
ఉమ్. ఉమ్.
దాంట్లో లిటరీ హిస్టరీలో కూడా క్రిటిసిజం కూడా చెప్పేది.
ఉమ్.
యాక్చువల్లీ సార్ ఎట్లా చెప్పేది అంటే చిన్న ఉదాహరణ చెప్తా. మాకు డిగ్రీలో ఫొనెటిక్స్ లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం డిక్షనరీ చూస్తాం కదా, బ్రాకెట్లు దాన్ని ఎట్లా పలకాలనేది ప్రొనౌన్సియేషన్ ఉంటుంది.
అవును. అవును. ఉచ్చార ఉచ్చారణకు సంబంధించిన.
ఆ ప్రొనౌన్సియేషన్ ఇప్పటికి కూడా ఎంఏ అయిపోయిన వాళ్ళు చాలామంది తెలియదు
ఉమ్.
కదా.
ఉమ్.
మేము కాకతీయలో ఎంఏలో జాయిన్ అయినప్పుడు మాకు ఫొనెటిక్స్ ఒక సబ్జెక్ట్ ఉంది.
కానీ ఆయన డిగ్రీలోనే చెప్పాడు.
డిగ్రీలో మాకు ఎప్పుడో చెప్పింది కాబట్టి నేను ఎన్నడూ ఫొనెటిక్స్ చదవకుండానే ఫస్ట్ క్లాస్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇక్కడే ఫౌండేషన్ ఉంది, ఏది ఎట్లా పలకాలనేది
ఇప్పుడు నోముల సార్ తోటి ఇక డిగ్రీ కాలేజీలో స్టూడెంట్గా నీకు పరిచయము అది దాదాపు.
ఆ స్టూడెంట్ పరిచయం. తర్వాత సాహిత్య సభలు,
ఉమ్.
బాగా అటాచ్మెంట్ శిష్యుడు శిష్యుని కంటే ఎక్కువ శిష్యుడు మిత్రుడు స్థాయికి అటాచ్మెంట్ పెరిగిందిగా.
కంటిన్యూస్గా. అది ఇంకా ఫాదర్ తర్వాత ఫాదర్ అంతా ఇంకెక్కువ కూడా, ఎందుకంటే మనకి మనకు ఎడ్యుకేషన్ కదా ఇచ్చేది కదా.
ఉమ్. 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 ఉమ్.
ప్రతి పుస్తకం రెఫరెన్స్, ఏ పుస్తకంలో ఏముంటుంది.
ఉమ్.
తర్వాత నేను హైదరాబాద్ అడపదడప పోయినప్పుడు ఫుట్పాత్ మీద చాలా చీప్గా పుస్తకాలు, మంచి మంచి పుస్తకాలు దొరుకుతాయని సార్ చెప్పిండు మాకు.
ఉమ్. ఉమ్.
ఆ ఇన్స్పిరేషన్తో వందల పుస్తకాలు కొన్నాం, చదువుకున్నాం.
ఉమ్.
అది మాకు తెలియదు, అప్పుడు తెలియదు ఇట్లా దొరుకుతాయని, సెకండ్ హ్యాండ్లో దొరుకుతాయని.
ఉమ్.
అట్లా త్రీ ఇయర్స్ అనేది లైఫ్లో అది డిగ్రీ.
ఇప్పుడు పీజీ అయిపోయిన తర్వాత కూడా నోముల సార్ తోటి ఆ అనుబంధం కొనసాగింది.
అవునవును.
ఇప్పుడు అంటే సాహిత్యం ముచ్చట్లు మాట్లాడుకునేదా, మీరు ఏం మాట్లాడుకునేది? గంటల తరబడి నిలబడి ఆడబడితే ఆడ మన సత్తయ్య పాన్ షాపు నోముల దగ్గర కూర్చునేది, ఇక్కడ కూర్చునేది, ఏం మాట్లాడుకునేటోళ్ళు?
నైంటీ నైన్ పర్సెంట్ సాహిత్యమే.
ఉమ్.
కొన్ని ఏమన్నా సామాజిక అంశాలు ఉంటే
ఉమ్. అది కూడా లిటరరీ రిలేటెడ్.
రిలేటెడే. ఇక సార్ చెప్పిన అద్భుతమైన ఏంటంటే, నీకు డిగ్రీలు ఎన్ని ఉన్నాయని కాదు, ఎంఏ కాదురా, ఎంఏ పక్కన ఎన్ పెట్టాలంటాడు.
ఎంఏఎన్ కావాలి, మ్యాన్ మనిషిగా బతుకు.
ఎన్ కావాలి, మనిషిగా ఉండాలి ఫస్ట్.
ఉమ్.
సిలబస్లో ఉన్న అంశాలే కాకుండా
ఉమ్.
ప్రపంచ సాహిత్యము, మన ఇండియన్ సాహిత్యము, భారతదేశ సాహిత్యం వచ్చిన అన్ని భాషలు అన్ని భాషలు వచ్చిన సాహిత్యం గురించి పరిచయం చేస్తూనే మానవ సంబంధాలు, మానవ విలువలు ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రోగ్రెసివ్గా ఉండాలి
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక రకంగా సార్ ఏమంటారంటే, నేను నాస్తికుడా అంటే కాదు, అగ్నాస్టిక్ అంటాడు,
ఉమ్.
అగ్నేయవాది అంటే నిన్ను అది నమ్మొద్దని ఫోర్స్ చేయడు, చేయని వ్యక్తి గుడ్డిగా కూడా నమ్మడు,
ఉమ్. ఉమ్.
ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని అవలంబించి మనిషి.
సో సో ఇప్పుడు నోముల సారు ఆలోచన విధానమే నీకు దగ్గర చేసి
మధ్యవాది. చాలా చాలా చాలా.
తర్వాత ఇప్పుడు సరే చదువు, ఇప్పుడు కొంత ఒక ఒక ప్రాపంచిక జ్ఞానం ఇది వచ్చిన తర్వాత రచనా వ్యాసంగంలోకి ఎందుకు వచ్చినావు? కవిత్వం రాసినట్టుందిగా స్టార్టింగ్లో.
అవును అవును అప్పుడు
ఇప్పుడు కవి వెంకట అంటే ఇష్టమా నీకు, రచయిత వెంకట అంటే ఇష్టమా?
లే లేదు లేదు కవి అంటే నాకు అస్సలు ఇష్టం.
కవిత్వం రాసినావు
రెండే రాసిన,
రెండు పోయమ్స్ రాసిన.
రెండే పోయమ్స్.
కొంపెల్లి వెంకట్ కవి అంటారుగా,
కవి అంటారంటే ఆల్రెడీ పుస్తకాలు ప్రింట్ అయింది కాబట్టి తప్పదు, అయితే నేను పట్టించు.
తప్పదా? మరి తర్వాత రెండే రాసిన, ఒక్కొక్కళ్ళు ఇరవై పుస్తకాలు పది పుస్తకాలు వేస్తున్నారు, నువ్వు ఇంకా రెండింటితోటి అయిపోయింది.
అయితే ఆ నా మైండ్ సెట్కు నేను చదివిన సాహిత్యానికి నాకు పోయిటరీ కరెక్ట్ కాలేదు.
ఉమ్. ఉమ్.
ఆ రెండు కూడా నేను బలవంతంగా రాసినట్టు. అది కూడా ఎట్లా రాయగలిగినా, నా కాస్ట్ నా కుల వృత్తి మీద కాబట్టి నేను కొంత సులభంగా రాయగలిగాను.
ఇప్పుడు అప్పుడు అంటే ఇప్పుడు కవిత్వం వైపు రావడానికి కూడా అప్పుడు ఏదో మన దగ్గర దళిత వాదాలు, బీసీ వాదాలు అని సాహిత్యం మొదలైంది.
అవి వచ్చిన ఇన్స్పిరేషన్ ఉండేది కానీ నేను కవిగా ఎస్టాబ్లిష్ కావాలనేది నాకు లేదు.
అంటే ఆ వాదాలు ఏమైనా ఇన్స్పైర్ అయిందా, లేకపోతే నీ ఆలోచనతో రాసినవా కవిత్వం? అంటే రాయాలి అనే ఆలోచన.
రాయాలనేది మనం అప్పుడు నీలగిరి సాహితీ గ్రూప్ సాహిత్య సమావేశాలు, నల్గొండలో నోమసార్ అధ్యక్షుడు జరిగే సాహిత్య సమావేశాలు, అంతకుముందు చెల్లము గురజాడ పెట్టిన సాహిత్య సమావేశాలు సాగర్లో కానీ నల్గొండలో కానీ సమావేశాలకు అలా అటెండ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కవిత్వం చదువుతారు. కవిత్వం అనేది నాకు ఇన్హరెంట్గా కనెక్ట్ కాలేదు.
తొందరగా కవిత్వం నుంచి బయటపడ్డావు ఈ వా- వాదాల నుంచి.
నేను కవి నేను కవిత్వం రాయకపోయినా మా గ్రూపులో భూసంగి కవిమిత్రుల కవిత్వాన్ని నేనే డిజైన్ చేసి ప్రింట్ చేసి నా కవిత్వం దాంట్లో లేకపోయినా పుస్తకాలు మొత్తం కోఆపరేట్ చేసేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
అయితే నేను రాస్తే నేను పెట్టుకోవచ్చు, ఆ హక్కు ఉంది, ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు.
అవును అవును.
కానీ నాకు నాకు ఆ ఇష్టత లేనప్పుడు అవును
ఇప్పుడు కవిత్వం పక్కకు పోయింది కదా, దాని మీద అది నచ్చలే, అంటే నీకు సంతృప్తినివ్వలే, నచ్చలేదను
లే అవును అవును అని మా నా మైండ్ సెట్ అవును
మైండ్ సెట్కి సంతృప్తినివ్వలే కాబట్టి వచనం వైపు వచ్చి వచనంలో ఫస్ట్ పుస్తకం ఏంటి?
వచ్చిన సర్దార్ సర్వాయి పాప.
సర్దార్ సర్వాయి పాపన్న.
అసలు అది కూడా ఎట్లా జరిగిందంటే, ఒకటి ముఖ్యంగా మా క్యాస్ట్లో కొంచెం ఈ సాహిత్యం వైపు చరిత్ర వైపు చాలా తక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత డప్పు కొంత మేరకు ఉంది కానీ బీసీలలో ఒక మేరకు ఉంది కానీ
ఉమ్,
ఈ జ్ఞానం లేదు.
ఉమ్,
అప్పుడు ఏం చేయాలి, నేను కొంచెం కాస్ట్ ఆర్గనైజేషన్ కూడా చేయాలి, కల్చరల్ ఈ చందాలు వసూలు చేసి మీటింగ్లు పెట్టి ఆ టైం కాదు, ఇన్ని సీట్లు కావాలి అది కాదు, కల్చరల్గా కొంత అవేర్నెస్ తీసుకురావాలనేది నా ప్రయత్నం.
ఉమ్,
అప్పుడు ఏం చేయాలి, ఎవరు చేయంది చేస్తేనే నాకు నా క్యాస్ట్ గుర్తింపు వస్తుంది. అప్పటి వరకు ఇప్పుడు కౌండిన మహర్షి అని, కౌండిన గోత్రం అని, ఎల్లమ్మ అని ఇవన్నీ అవుట్డేటెడ్.
ఉమ్,
యాక్చువల్గా నేను నమ్మను, దేవుణ్ణి నమ్మను కాబట్టి నేను ఆ సైడ్ పోను.
అవును.
మైథాలజీ నాకు ఇష్టం ఉండదు. ఇంకోటి దానివల్ల ఎలాంటి ఇన్స్పిరేషన్ ఉంటుందని తెలుసు.
ఉమ్,
అప్పుడు ఏమైనా చరిత్ర చూడాలి. అప్పుడు చరిత్రలో ఎవరు,
ఉమ్,
దాంట్లో మళ్ళీ ఫిక్షన్ అనుకో, అచ్చం ఫిక్షన్ అయితే కాటమరాజు అంటే అది అర్థమే లేదు, దానికి ఎక్కడ ఆనవాళ్ళు లేవు, చారిత్రక సాక్ష్యాలు లేవు.
ఉమ్,
అప్పుడు నేను నా దృష్టికి వచ్చింది సర్వాయి పాప.
సర్వాయి.
అయితే నేను చదివినంత వరకు అక్కడక్కడ కొన్ని కొన్ని పీస్ ఆఫ్ ఆర్టికల్స్, చిన్న చిన్న రెఫరెన్స్లు, ఒక చిన్న చాప్టర్, ఒక పేజీ ఇట్లా దొరికి దొరికింది.
ఉమ్, ఉమ్. అక్కడ కొంత అక్కడ కొంత దొరికింది అంతే.
అయితే బిరుదురాజు రామరాజు గారి జానపద తెలుగు తెలుగు గేయ జా జానపద గేయ సాహిత్యం మీద నా పిహెచ్డి థీసిస్ ఐదు వందల పైన పేజీలు, ఐదు వందల డెబ్బై పేజీలు నాకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ బుక్లో సర్వాయి పాపన్న మీద ఐదారు పేజీలు ఉంది. తర్వాత జగదీష్ మిత్తల్ మొత్తం అంటే పాపన్న రూపం ఇట్లా ఉంటుందని ఫస్ట్ పరిచయం చేసింది మన ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఆ బుక్, ఆ పుస్తకమే.
అచ్చా!
దాంట్లో లండన్ విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో పాపన్న చిత్రపటం అంటే సమకాలీకుడు గీసిన చిత్రపటము ఫోటో.
హ్మ్. హుహు.
ఆయన పెద్ద art collector Jagadish Mittal, painter, art collector.
హ్మ్.
Ramaraju గారు ఆయనకు పెద్దవాళ్ళు, వాళ్ళకు పరిచయాలు ఉంటాయి కాబట్టి, స్కాలర్స్ కాబట్టి ఆ ఫోటోని ఆయన రా పరిశోధన పుస్తకం రాస్తు థీసిస్ రాస్తున్నప్పుడు ఇచ్చుండవచ్చు.
అచ్చా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తే దాంట్లో దాని నెంబర్ వేసి విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో సమకాలీకుడు గీసిన చిత్రం పాపన్న చిత్రం అని దాంట్లో సెర్చ్ చేసి
దాంట్లో ఇది అచ్చేసి సో, అది ఇన్‌స్పైర్ అయింది మీకు.
చాలా చాలా ఇన్స్పిరేషన్ ఉంది.
హ్మ్.
ఇంకోటి, ఆయన పరిశోధనలో మిగతా వాళ్ళంటే ఆదిరాజు వీరభద్రరావు, మల్లంపల్లి సోమవేశ్వర శర్మ, బిఎన్ శాస్త్రి, ఇట్లా కొంతమంది అంత ముందు రాసిన వాళ్ళు చరిత్రకారులు ఇంతకుముందు వాళ్ళు కొద్దిగా రాసిండ్రు కానీ ఇంత విపులంగా రాయలేదు.
హ్మ్. చరిత్రకారుల ప్రస్తావన. హ్మ్. హ్మ్.
అయితే ఈయనకు పార్సీ, ఉర్దూ ఇవి వచ్చు కాబట్టి ఆ గ్రంథాలని కూడా ఇంగ్లీష్ గ్రంథాలతో పాటు ఆ గ్రంథాలు విస్తృతంగా అధ్యయనం చేసి రాసిండు.
హ్మ్.
ఉన్నంతలో ఒక మాదిరిగా ఉంది అది. ఇంకా దాన్ని ఇంకా అధ్యయనం ఫీల్డ్ వర్క్ చేయాలి, విస్తృత అధ్యయనం చేసి మనం కొత్తది ఇంకా జోడించాలి ఉన్న చరిత్రకు.
హ్మ్. హ్మ్.
అయితే అది పీస్ పీసు ఉన్నాయి కాబట్టి కరెక్ట్ కావట్లే ఒక చరిత్రగా. ఒక బ్యాక్ గ్యాప్స్ కంప్లీట్ చేయాలి,
అంటే కనెక్ట్ కావాలి. గ్యాప్స్ పూడాలి మనం. ఒక ఒక బయోగ్రఫీ రావాలనుకుంటే అనేక సందేహాలకు నివృత్తి చేయగలగాల. గ్యాప్స్ పూడాలి.
డౌట్ రావద్దు. డౌట్ రా ప్రతి దానికి ఒక ఆధారం ఉంటుంది, చారిత్రక ఆధారం ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
ఫీల్డ్ వర్క్తో పాటు నేను హైదరాబాద్లో ఉన్న ఆర్కైవ్స్, లైబ్రరీస్, అన్ని లైబ్రరీలు, సిటీస్ అన్ని లైబ్రరీలు పుస్తకాలు సేకరించి నా రిఫరెన్స్లు తీసుకొని నేను కొంత సమగ్ర నా తెలిసి ఉన్నంత సమగ్రత తీసుకొచ్చి ఫీల్డ్ వర్క్ చేసిన.
హ్మ్. హ్మ్.
ఖిలాషాపూరు, తాటికొండ, సర్వాయిపేట,
హ్మ్.
వేములకొండ ఇవన్నీ స్వయంగా నేను కెమెరా, రీల్ కెమెరా తీసుకొని తిరిగి ఫోటోలు తీసిన.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న చారిత్రక ఆధారం ముఖ్యంగా దాంట్లో ఈ నాశగోని రాజయ్య గౌడ్ వాళ్ళ పొలంలో మర్రి చెట్టు కింద ఎల్లమ్మ గుడి పక్కకు కొన్ని శిల్పాలు ఉన్నాయి.
హ్మ్.
అవి అచ్చంగా పాపన్న చిత్రపటాన్ని పోలిన శిల్పాలు ఉన్నాయి.
అచ్చా! అచ్చా! ఆ!
నేను ఖచ్చితంగా ప్రగాఢంగా నమ్మిన.
హ్మ్.
అప్పటికి నేను వాటిని పరిష్కరించాలని అనుకోలేదు. మరి వాటిని నిరూపించాలి కదా ఈ పాపన్న శిల్పాలు అని.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఇంటి పేరు నాశగోని అని ఉంది, పాపన్న ఇంటి పేరు.
హ్మ్. హ్మ్.
అది పొలం నాశగోని వాళ్ళది. ఆ ఊర్లో నాశగోని మనుషులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఖచ్చితంగా ఏదో రిలేషన్ ఉంటేనే వాళ్ళు తెచ్చిపెట్టుకునేది.
అవును, ఖచ్చితంగా.
బహుశా వాళ్ళు వీరుడను కాకపోతే మా మా దేవుడిలా భావించి భావించి పెట్టుకోవచ్చు.
వారసు మా మా అవును, మూల పురుషుడు అనేది
అందుకనే మా గౌడ్స్లో సర్వమ్మ, సర్వయ్య, పాపయ్య అనే పేర్లు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మన నల్గొండకు యాదయ్య, యాదగిరి, నరసింహ ఉంటుంది కదా, అట్లా మా దాంట్లో పర్టికులర్గా సర్వయ్య, సర్వమ్మ, పాపయ్య ఈ పేర్లు ఉంటాయి.
అవును, ఎంకన్న, యాదయ్య, అవును అవును, సర్వయ్య, పాపన్న,
ఆ వారసత్వం కావచ్చు, అది తెలియకుండా అది రావచ్చు.
కావచ్చు కావచ్చు.
జనరల్ ఏమనుకుంటారంటే మా తాత పేరు పెట్టుకున్నాం అంటారు. అది తాత కాదు, అది ఎక్కడో లింక్ ఉంటుంది, చరిత్రలో చరిత్రలో లింక్ ఉంటుంది.
తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి అది కల్చరల్గా ఒకటి ఉంటుంది లింక్.
అది ఒకటి ఉంది. మిగతా వాళ్ళకు ఉండదు, మిగతా వాళ్ళ ఆ పేర్లు ఉండవు.
అవును అవును, Correct correct.
ఇది కూడా ఒక కనెక్షన్ అంటున్నాను నేను, కల్చరల్ కనెక్షన్. అట్లా పరిశోధించి రెండు వేల మూడు జూలైలో నేను రెండు మూడు జూలైలో దేవేంద్ర గౌడ్ హోమ్ మినిస్టర్ పేరువారం రాములు నాకు ఆప్ట్గా దొరికింది. పేరువారం జగన్నాథం కూడా చాలా కృషి చేసిండు. పాపన్న చరిత్రని ఆయనే రాసి నాన్ టైల్గా పెట్టడంలోను, తెలుగు యూనివర్సిటీ ఆధ్వర్యంలో తయారు చేయించి ఒక శిలా విగ్రహం పాపన్న వాళ్ళ ఊళ్ళో ప్రతిష్ఠించడం అవి చేసిండ్రు. అయితే అప్పటిదాకా ఈ చరిత్రకారులకు కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది, పాపన్న చేతి మీద ఉన్నది ఏంటి? కొంతమంది చరిత్రకారులు గద్ద అని, కొంతమంది చిలుక అని ఇట్లా అపోహపడ్డారు.
అవును, ఇక్కడ ఒకటి నిలబడి బర్డ్ ఉంటుంది, ఒకటి ఒక పక్ష
ఉంటుంది ఉంటుంది బర్డ్ ఉంటుంది. అది ఏంటంటే యాక్చువల్గా ఫాల్కన్ అంటారు, డేగా, ఫాల్కన్ అంటారు ఇంగ్లీష్లో.
డేగా.
అదేంటంటే ప్రపంచంలో అత్యంత స్పీడు, అత్యంత హైట్,
తీక్షణత, స్పీడ్, సైట్, అదే
సైటు, దాని సైటు దేనికి ఉండదు. B B C camera B B C camera lens కూడా దొరకలేదు.
గద్ద చూపు, గద్ద చూపు డేగా
గద్ద కాదు, డేగా. అయితే ఆకాశంలో ఎక్కడో ఒక డాట్ లాగా అంత హైట్లో ఉన్న కింద కుందేల్ని క్యాచ్ చేస్తుంది. అత్యంత పవర్ఫుల్ బర్డ్,
అంటే తీక్షణమైనది, పదునైనది, వేగమైనది, పవర్ఫుల్.
పవర్ఫుల్. తర్వాత అటాకింగ్ అంటే ఒకటి ఏ ఏం చేసిందంటే అటాక్ సక్సెస్ అవుతుంది.
గోల్ పెట్టుకుందంటే సక్సెస్.
వీటన్నిటి సింబల్గా చిత్రకారుడు డేగను పెట్టిండు.
డేగన్ పెట్టి
ఇది అలా మొత్తం వ్యక్తిత్వానికి, వీరత్వానికి సింబాలిక్ ఆర్టిస్ట్ కాబట్టి పెట్టిండు.
సింబాలిక్గా తీసుకున్నాడు తీసుకున్నాడు
బహుశా ఎవరైనా సలహా ఇచ్చి ఉండవచ్చు, ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా, లేకపోతే చరిత్రకారుడికి స్వయంగా వచ్చి ఉండవచ్చు, ఏదో.
ఉండొచ్చు ఉండొచ్చు అప్పటి అప్పటి చర్చలు ఉండొచ్చు, రావచ్చు, కలగొచ్చు, ఆలోచన కలగొచ్చు.
సో అది ఆ అపోహను కూడా నేను తీసివేసిన.
ఆ చిత్రం సేకరించిన తర్వాత పుస్తకంగా అప్పుడు రెండు వేల మూడులో వచ్చిందా పుస్తకం?
రెండు వేల మూడులో ఫస్ట్ ఎడిషన్ వచ్చింది. ఇప్పటికీ నేను ముప్పై రెండు వేల పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేసిన,
పాపన్న పుస్తకం.
పాపన్న పుస్తకాలు అన్ని కంట్రిబ్యూషన్స్తో. అయితే ఈరోజు ఊరూరా విగ్రహం పెడుతున్నారు, కానీ అయ్యాలు ఎవరు పట్టించుకోలేదు. తెలంగాణ వచ్చిన
ఇప్పుడు ఊరూరా విగ్రహాలు పెడతారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా విగ్రహాలు పెడితే కనీసం కొంపెల్లి వెంకట గౌడ్ని పిలవలేదండి పాపన్న చరిత్ర.
గమ్మత్తు ఏంటంటే పాపన్న జయంతి తెలంగాణ గవర్నమెంట్ జయంతి పలాంది.
ఉమ్.
అసలు యాక్చువల్గా ఏంటంటే డేట్ లైఫ్ కన్ఫర్మేషన్ రాదు చారిత్రకంగా.
ఉమ్.
సరే ఒకటి కాయిన్స్ కుర్రు కాబట్టి ఫాలో అవడానికి అవి దొరికేదాకా.
అవును అవును అవును
సో నేను అట్లా కన్విన్స్ అయ్యాను, ఎందుకంటే చరిత్రలో అట్లే ఉంటుంది.
అవును అంతే. ఆ.
సో అప్పుడు ఏంటంటే ఫస్ట్ జయంతి ఎప్పుడైతే అనౌన్స్ చేసిరో తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక, నేను యాక్చువల్గా మంచి పని జరిగింది పాపన్న చరిత్రకు.
ఉమ్.
ఇంకా దుర్మార్గమైంది ఏంటంటే పరిశోధన చేసి రాసిన పుస్తక రచయితను పిలవలేదు.
ఎందుకని
ఎవడో కళ్ళు కంపౌండ్లోని వాని వీని కాంట్రాక్టర్ రియల్ ఎస్టేట్లో పిలిచారు.
అంటే ఇప్పుడు క- ఇప్పుడు మామిడి హరికృష్ణ వీళ్ళు తెలంగాణ ప్రభుత్వం kcr, మామిడి హరికృష్ణ నాకు సాహిత్యం తెలుసు, చరిత్ర తెలుసు అంటాడు. మరి కొంపెల్లి వెంకట గౌడు ఈ పుస్తకాన్ని బయటికి తీసిండు, కో- పాపన్న వి- చరిత్రను బయటికి తీసిండు అనే విషయం తెలుసు కదా.
మరి వాళ్ళు ఎక్కడ పోరు అది అందరూ తెలుసు. ఇప్పుడు మీకు ఇంకో గమ్మత్తైన విషయం చెప్తాను. ఫస్ట్ దేవేందర్ గౌడ్ అప్పుడు హోమ్ మినిస్టర్గా కొంచెం నక్సలిజం బాగుంది కాబట్టి ఆయన బయటకు వచ్చి సభలలో ఆవిష్కరించే పరిస్థితి తక్కువ ఉంది.
ఉమ్.
అప్పుడు ఏం రాజయ్య గౌడ్ ఏం ప్లాన్ చేసిందంటే, బయట హోమ్ మినిస్టర్ ఛాంబర్ ఉంటుంది, అప్పుడు నాకు ఛాంబర్లు ఉంటాయని నాకు తెలియదు, ఏం తెలియదు నాకు, మినిస్టర్లు క్వార్టర్స్ నాకు ఏం తెలియదు, జీరో. సెక్రటరీ అసలు ముఖమే చూడలేదు ఇప్పుడు నేను అప్పటిదాకా. సో ఇంట్లోనే ఏంటంటే ఆ ఇంట్లో ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. సరే ఆయన తీసుకుపోయిండ్రు. అది చిన్నగా ఉంది హాల్, అసలు హోమ్ మినిస్టర్ చాలా పెద్దగా ఉంటుంది అనుకున్నాను నేను, అంటే ఇప్పుడు పెద్దగా ఉన్నాయి కానీ అది చిన్నది వాళ్ళ క్వార్టర్స్ ఇల్లు.
ఉమ్.
పుస్తకాలు పంపించినాం, ఇది ఆవిష్కరణ అంటే ఆయన వచ్చిండు, పేరు వాళ్ళ రాములు ఆయనకు రాజయ్య గౌడ్ ఏం చెప్పిండు ఫండ్గా, సార్ మీరు యూనిఫామ్ మీద రావద్దు, ఇది ఒక చరిత్రకారుని బుక్ కదా, యూనిఫామ్ చూస్తే బాగుండదు, అలా హోమ్ మినిస్టర్ డీజీపీ కదా, మీరు యూనిఫామ్లో వచ్చి ఆయన హోమ్ మినిస్టర్ అంటే అది గవర్నమెంట్ పోలీస్ పోలీసు ఆదుకుంటారు అని ఆయన ఫండింగ్లో చెప్పిండు.
ఉమ్. ఉమ్. పేరువారి రావులపల్లి డీజీపీ కదా. ఉమ్. ప్రోగ్రామ్ కదా. ఉమ్. ఉమ్.
నిజంగా సివిల్ డ్రెస్లో వచ్చిండు. అయితే నేను మా సత్యం గౌడ్ అని ఫ్రెండ్ నాకు అప్పుడు సహకరించిండు, ఆర్ కృష్ణయ్య, చిత్తరంజన్ గౌడ్, ఆనంద్ సార్ చాలా మంది మన గౌడ్స్ సహకరించారు చరిత్ర పరిశోధనలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన గోపాల్ రాథోడు, గిరిధర్ గౌడ్ చాలా మంది ఉన్నారు అప్పుడు.
ఉమ్.
అయితే ఆ క్రమంలో ఏమైందంటే మేము బయట కూర్చున్నాం, లోపల జరుగుతున్నది. ఇంకా పక్కనున్న సత్యగౌడు అన్నాము, ఏ వెంకట అంతా అయిపోతుంది, మనం బయట కూర్చున్న వారు పిలుస్తలేరు. రచయిత కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా నాకు.
ఉమ్.
ఇంకోటి లోపల ఇంకొక ఆయన మంచి ఒరేషన్ లీడరు,
అంటే ఇప్పుడు ఆవిష్కరణ సభలో నువ్వు లేవు,
ఆవిష్కరణ ఏర్పాట్లు లోపల జరుగుతున్నాయి, నేను బయట నుండి ఎవరు రానిస్తలేదు.
లోపల జరుగుతున్నావు, నువ్వు బయట ఉన్నావు. ఉమ్.
Home minister security, D G P security, మనమేమో టీవీ పేషెంట్లకి ఇట్టుంటుంది.
నవ్వు. ఉమ్.
అసలు రైటర్ కూడా ఎవడు నమ్మడు, చెప్పాల్సిన కూడా నమ్మరు, అట్లుండేను.
ఉమ్.
అయితే అప్పుడు అల్సర్ వచ్చి ఆ కొండలు గుట్టలు ఎక్కి తిని తినక అట్లా ఆ రీసెర్చ్ అట్లా జరిగింది.
ఉమ్.
అయితే మేము బయట కూర్చున్నాం. ఈయనేమో అయిపోతుంది అయిపోతుంది మనం పిలవరు లేదన్నా ఖచ్చితంగా పిలుస్తారు, మనం పిలవకుండా కార్యక్రమం జరగదు. నాకు కాన్ఫిడెన్స్ అప్పటికే నాకు
పిలిచిర్రా ఇంతకు? పిలిచిర్రా?
చివరికి పేరు వాహనం రావను అందరిని తిట్టి అసలు రైటరే ఇక్కడ ఈ రచయిత ఎవరు అని అట్లా అడిగింది ఫస్ట్.
ఉమ్. ఉమ్.
నాకు వినిపిస్తుంది ఆయన వాయిస్, బోల్డ్ ఉంటుంది వాయిస్.
ఉమ్.
ఏ రచయిత ఎవరు ఇక్కడ అంటే అందరూ ముఖాలు చూసుకుంటారు. రైటర్ లేకుండా ఆశకేంద్రా అవులే వెళ్ళిపోయింది అందరూ వెళ్ళిపోయింది ఏం చేయడు అన్నాడు. ఇదే అన్నాడు.
ఉమ్.
ఇక పోలీసు ఆయన వస్తుంది కోపం, రచయిత లేకుండా ఆవిష్కరణ ఉంది.
ఉమ్.
అందరూ బయటకు వేస్తే సెక్యూరిటీ వచ్చి రైటర్ ఎవరు రైటర్ ఎవరు రైటర్ నేనే అన్నా. ఆడు కింద మీద చూసిండు, ఆడు మొన్న ఎవరు నమ్ముతాడు.
అవును.
తర్వాత సత్యంగా తీసుకొని పోయినా సరే ఎవరు మీరంటే నా నేనే సార్ రండి నా పక్కన ఉండండి అని చెప్పి ఏవో ఈయన రచయిత పాపన్న చరిత్రను తీసుకొచ్చిందని రెండు విషయాలు మాట్లాడాడు.
ఉమ్.
అంతే, జస్ట్ ఫోటో సెషన్, పెద్ద స్పీచ్లు చాంబర్లో స్పీచ్లు ఇస్తారు.
అవును అవును అవును.
అది అయిపోయింది. అది దాదాపుగా అన్ని పేపర్లకు అది కొత్త చరిత్ర కదా, అప్పుడు పేర్లు విన్నారు కానీ చరిత్రలో
ఇప్పుడు ఇప్పుడు మన- మనం ఒకటి పాపన్న పుస్తకాన్ని చరిత్రను బయటికి తీసి చేసిన వెంకట గౌడ్కు తెలంగాణ ప్రభుత్వం గుర్తించలేదు. తెలంగాణ కనీసం ముఖ్యమంత్రిని కలిసిన ఎప్పుడన్నా?
మనలో ఎవరు ఇస్తారు?
ఇప్పుడు బూరా వెంకటేశం కల్చరల్ సెక్రటరీగా ఉండే మీ ఊడే, తర్వాత మామిడి హరికృష్ణ నీకు దోస్తేనా, కానీ ఆ పు- పుస్తకాలను కూడా కనీసము సభలకు కూడా పిలువలేదు, కనీసం దగ్గర పోనీయలేదు.
అవును, ఇప్పుడు ఎట్లా ఎట్లయిపోయిందంటే తెలంగాణ గవర్నమెంట్లో నేను అబ్జర్వ్ చేసినంత వరకు అవుట్ సైడ్ ఉన్నాయి, మన కూడా రా లోపల రానియడు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవ్వరికి వాళ్ళకు ఇన్సెక్యూరిటీ.
ఎందుకు
ఇప్పుడు నేను చెప్తే ఆయన ఎందుకు నేను తేడా కొడితే నేను ఎక్కడ నన్ను ఎక్కడ పీకేస్తారో అని, లేకపోతే వీడేమన్నా వాళ్ళకి అటాచ్ అవుతాడో ఏమో.
ఉమ్. నిన్ను కనీసం రచయితగా గుర్తించలేదు, ఇది ఒప్పుకుంటావా?
ఏది
ఇప్పుడు ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత అంత పెద్ద పరిశోధ ఒక పుస్తకం గురించే మాట్లాడుతున్నాం, మిగతా వాటి గురించి ఇంకా మాట్లాడుతున్నాం.
Okay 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 okay
Sarvai Papanna పుస్తక కార్యక్రమాలకు అధికారికంగా చేస్తే కూడా కొంపెల్లి వెంకట గౌడ్ను పిలవలేదు.
ఇన్విటేషన్ పేరు కూడా వేయలేదు, పిలవలేదు, ఇన్విటేషన్ పేరు కూడా వేయలేదు,
పిలు ఇన్విటేషన్ల పేరేస్తే పిలిచినట్టే నాకు. అసలు అసలు నేను గుర్తించలేదు.
గుర్తించలేదు.
దీన్ని దీన్ని ఏమంటా ఏమందాం మనం?
అయితే ఇంకొక పని, దానికి ఇంకొక పని జరిగింది. అంటే రచయితలు చదువుకున్న వాళ్ళ విజ్ఞత ఎంత బాగుంటుంది అంటే టిఎస్పిఎస్సి సిలబస్ కమిటీలో కొంచెం బాగా చదువుకున్న వాళ్ళే ఉన్నారు.
ఉమ్.
నాకు తెలిసి ఖచ్చితంగా వీళ్ళని తెలియదు కానీ ఒకరిద్దరు అయితే చరిత్ర మీద తెలిసిన వాళ్ళు ఉన్నారు. సర్వాయి పాపను అధికారికంగా సిలబస్లో పెట్టారు. పెట్టినాక తదనంతరం తర్వాత జరిగిన అన్ని పరీక్షలలో ఏదో ఒక ప్రశ్న సర్వాయి పాపను సంబంధించి వచ్చినాయి.
ఉమ్.
ఓసారి రచయిత ఎవరని నలుగురు పేర్లు ఇచ్చి ఒక పేరు ఏదో ఒకటి, తర్వాత ఆయన ప్రధాన యుద్ధ స్థావరం ఏది, కిలా, ఇట్లా.
అవును అవును ఏదో ఒకటి. ఆ. ఉమ్.
ఒక నాలుగైదు క్వశ్చన్లు అయితే వచ్చినాయి. దానివల్ల కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో నా పేరు చెప్పింది కానీ గవర్నమెంట్ పట్టించుకోలేదు. కోచింగ్ ఇన్స్టిట్యూట్లో
అంటే అనివార్యంగా ఈ పుస్తకం బయటకు వచ్చింది, పలానా వెంకట గౌడ్ దాన్ని పరిశోధన చేసి బయటకు తీసిందని చర్చకు వచ్చింది తప్ప, పిల్లలకు తెలిసింది తప్ప, అవును, ప్రభుత్వం సైడ్ నుంచి కనీస గుర్తింపు రాదు.
కోచ్ కోచింగ్ సెంటర్లో సబ్జెక్టు టీచర్లు చెప్పారు తప్ప గవర్నమెంట్ రాలేదు.
అయితే ఇప్పుడు సర్వాయి పాపన్న మీద
అయితే జయంతి రోజు పిలవలేదు. పిలవనప్పుడు అందరు ఆశ్చర్యపోయారు. అంటే మన మిత్రులు కానీ రైటర్స్ కానీ అడుగుతారు కదా, పిలవలేదు ఏంటని.
అవు
ఏమో నాకు తెలియదు. నేను ఇప్పుడు చరిత్రలోనే మనం ఉన్నాం, ముప్పై వేల పుస్తకాలు పంచినాం, సిలబస్లో ఉన్నాం. ఈ మొక్కుబడి సభ పిలిస్తే ఎంత పిలవలేకపోతే ఎంత అని మనకు పెద్ద పట్టించుకోలేదు. అసలు ఈ సన్మానం అంటే అసలు నాకు. సో ఆ పిలవలేదని నేను సోషల్ ఫేస్బుక్లో రాసిన. ఎందుకు పిలవలేదు మరి, అంత జ్ఞానం లేదా, కావాలని ఇగ్నోర్ చేసిందా, ఎవరైనా డైవర్ట్ చేసిందా అని ఎవరిని ఏమనలేదు అనుకుంటేనే నా డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ రాసిన. అది కొంత రీచ్ అయి ఉంటుంది. మళ్ళీ వర్ధంతి పేరు ఇంకో డేట్ కాయించుకున్నారు. ఆ డేట్ రోజు ఇన్విటేషన్ పేరే లేదు. మళ్ళీ ఇదే పాత గ్యాంగ్, కళ్ళు కాంపౌండ్ వాళ్ళు, వాళ్ళు డబ్బులు రియల్ ఎస్టేట్ వాళ్ళు,
ఈ మామిడి హరికృష్ణ ఆధ్వర్యంలోనే కదా
ఎవరో నాకేం తెలుసు ఎవరు చేస్తున్నారు
కల్చర్ డిపార్ట్మెంట్ చేస్తే వాళ్ళే కదా, ప్రభుత్వం చేస్తే వాళ్ళ శాఖే కదా.
మరి ఆ షీట్ ఎవరు తయారు చేస్తున్నారు, ఇన్విటేషన్ షీట్ మనకు తెలియదు.
ఎవరు చేసినా కానీ వాళ్ళే, వాళ్ళ అనుమతి లేకుండా.
అయితే అది తప్పే, అదే ఆయన ఒకవేళ సజెస్ట్ చేయకపోతే తప్పే.
అవును.
అయితే శ్రీనివాస్ గౌడ్ పిలుస్తున్న మినిస్టర్ అని చెప్పి ఆయన పిఏ రెండు సార్లు రావాలి సార్ ప్లీజ్ మంత్రి గారు చెప్పారు, మంత్రి మంత్రి గారు చెప్పారు ప్రత్యేకంగా.
అప్పుడు మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉండే.
అంటే సరే మంత్రి పేరు ఎందుకు చెప్పిండు కదా, ఊరలో చెప్పిండు కదా, రిటర్న్గా ఇవాళ యాక్చువల్ పోకూడదు పోకూడదు నేను అసలు మాట్లాడదలుచుకోవాలి.
అవును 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 అవును.
చివరికి మన బుర్ర వెంకటేశ్వర సార్ ఉంటే ఇన్వైట్ చేసిండు, రెండు సార్లు ఇన్వైట్ చేసిండు. ఒకసారి పోలేదు, ఇంట్రెస్ట్ లేకుండే. రెండోసారి సార్ మళ్ళీ ఆయనతో చెప్పించుకోవడం, రెండు మూడు సార్లు పిలిపించుకోవడం ఎందుకని పోయి మాట్లాడడం వల్ల ఉన్న విషయం చెప్పినారు. అయితే వెంకటేశ్వర నాకు ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం, అప్పుడే భౌతిక పరిశోధన అప్పుడే నాకు పుస్తకం ఇచ్చిండు, ఆ రోజు అప్పట్లోనే ఇచ్చిండు అని ఆ పాత విషయాలు కొన్ని చెప్తే నేను మాట్లాడినా, ఏం ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని. వాస్తవంగా మాట్లాడితే అందరూ <clears throat> shock అయినారు. అయితే నేననేది ఏంటంటే ఇప్పటికి కూడా <clears throat> Telangana government చేసిన వీళ్ళు కానీ కుల సంఘ కులం సంబంధించిన వాళ్ళు కానీ విగ్రహాలు ఎలాంటి చైతన్య స్ఫూర్తి కలిగించని విగ్రహాలు ప్రోత్సహిస్తున్నారు. కానీ కులంలో ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళు కానీ మిగతా చరిత్ర ఇప్పుడు విగ్రహం పెడుతున్నారు, ఎవరంటే శివాజీ అని వాడు అంటాడు, రాణా ప్రతాప్ అని వాడు అంటున్నాడు. పాపాలను నోటి చెప్పాలి, ఆడ మనిషి కుర్చీ చేసుకుని కూర్చోవాలా కాదు కదా. చరిత్ర తెలిస్తే పాపాలు అని తెలిసిపోతుంది. అంటే ఇంకా చారిత్రక అజ్ఞానం, సాంస్కృతిక అజ్ఞానం ఇంకా కొనసాగుతుంది. విగ్రహాలు పెడుతున్న కాలం అది అట్లే ఉంటుంది. నా పాయింట్ ఏంటంటే అంబేద్కర్ విగ్రహం లేని ఊరు లేదు, కానీ కుల వివక్షత అణచివేత పోయిందా? పోలేదు, అట్లనే ఉన్నది
కుల వివక్షత ఉన్న ఊరు కూడా ఉంది.
ఉన్నది అట్లనే ఉంది. అట్లనే ఎంత ఎత్తు విగ్రహం పెట్టినామని కాదు, ఎంత జ్ఞానం ఇచ్చినావా ఆ మహానుభావుడి గురించి అన్నది పాయింట్.